మాకు జీతాలు ఇవ్వరా అంటూ కందుకూరు పట్టణంలో ప్రభుత్వ ఏరియా వైద్యశాలలో పనిచేస్తున్న పారిశుద్ధ కార్మికులు ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తున్నారు. మాకు జీతాలు ఇచ్చే వరకు మా పోరాటం ఆపమని ఏఐటియుసి ఆధ్వర్యంలో బుధవారం స్థానిక నిరసన ధర్నాకు దిగారు. ఈ సందర్భంగా పారిశుద్ధ కార్మికులు మాట్లాడుతూ 4 నెలల నుండి మాకు జీతాలు వేయడం లేదని, 3 సంవత్సరాల 7 నెలలు పీఎఫ్ వేయలేదని అడిగితే పనిలో నుండి తీసేస్తామంటూ బెదిరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కరోనా సమయంలో వైద్యశాలలో పనిచేసే ప్రతి కార్మికుల్ని పూల వర్షంతో మనల్ని అభినందించారని, తర్వాత రోజుల్లో పురుగుల్లా హీనంగా చూడడం ఎంతవరకు న్యాయమని వారు ప్రశ్నిస్తున్నారు. సూపర్వైజర్ సైతం కాంట్రాక్టర్కు మద్దతు పలుకుతూ మమ్మల్ని ఇబ్బందికి గురి చేస్తున్నారని వారు ఆరోపించారు. వైద్యశాల సూపరింటెండెంట్ని అడిగిన కాంట్రాక్టర్ ఇబ్బంది నేనేం చేయలేనంటూ చెప్పడం బాధాకరమని వారు పేర్కొన్నారు. మాకు న్యాయం జరిగేంత వరకు నిరసన దీక్షను కొనసాగిస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి ఉమ్మడి ప్రకాశం జిల్లా మాజీ అధ్యక్షులు, సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి బూసి సురేష్ బాబు, ఏఐటియుసి నియోజకవర్గ కార్యదర్శి why Anand Mohan, AITUC అధ్యక్షులు కె మురళి, ప్రభుత్వ వైద్యశాల పారిశుద్ధ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
22 సంవత్సరాల నుంచి గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్నాం. ప్రతిసారి ఇట్లే 20 ఏళ్ళ నుంచి కూడా ఇట్లే చేస్తున్నారు. సక్రంగా జీతాలు వేసింది లేదు, మాకు సక్రంగా పిఎఫ్ కట్టింది లేదు. ఏ కాంట్రాక్ట్ వచ్చినా మమ్మల్ని ఇట్లే ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి ఇప్పుడు 36 నెలలు పిఎఫ్ రావాలి, 4 నెలలు జీతాలు రావాలి. అవి అడిగితే మాకు సంబంధం లేదని సూపరింట్ గారు అంటున్నారు. మాకు సంబంధం లేదమ్మా, మీ కాంట్రాక్ట్ అయింది, మేము వాటికి ఏం చేసాం, మేము చెప్తున్నామని అంటున్నారు.
కందుకూరు గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్ నుంచి మాట్లాడుతున్నాము. శానిటేషన్ మాకు గత 4 నెలల నుంచి జీతాలు లేవు. జీతాలు అడిగితే మేము ఇదిగో వేస్తాం అదిగో వేస్తాం అంటున్నారు, కానీ జీతాలు మాత్రం వేయటం లేదు. మేము గట్టిగా అడిగామంటే పనిలో నుంచి తీసేస్తామని మమ్మల్ని బెదిరిస్తున్నారు. కనీసం మేము ఒక దగ్గర కూర్చొని నీట్గా ఉన్న దగ్గర కూర్చొని అన్నం తినడానికి కూడా లేదు. అయినప్పటికీ కూడా మాకు బతుకు తెరువు కోసం మేము వచ్చి ఇక్కడ పని చేసుకుంటున్నా కానీ మేము ఎంతో కష్టపడి శ్రమ వచ్చి మేము పని చేస్తున్నా కూడా మాకు జీతాలు లేవు, పిఎఫ్ లేవు. ఎమ్మెల్యే గారి కాడికి వెళ్ళినా కూడా, ఎమ్మెల్యే గారు ఫోన్ చేసినా కూడా వేస్తాం సార్ అన్నారే కానీ వారి మాట కూడా మర్యాద ఇచ్చి మా కాంట్రాక్ట్ మాకు జీతాలు వేయలేదు. మరి పైన ఉన్న అధికారులు మమ్మల్ని ఒకసారి గుర్తెరిగి గమనించి.
నా పేరు ప్రమీల. నేను కందుకూరు గవర్నమెంట్ హాస్పిటల్ ఏరియా నుంచి మాట్లాడుతున్నాము. ఇక్కడ శానిటేషన్ పని చేసే వాళ్ళకి అసలు యాల్రీ లేకుండా వాళ్ళు ఇష్టానుసారాలుగా జీతాలు అడుగుతుంటే తీసేస్తాం, కొత్త తెచ్చి పెట్టుకుంటాము, ఇష్టమైతే చెయ్యండి, కష్టమైతే వెళ్ళిపోండి అని మాట్లాడుతున్నారు. జీతాలు అడిగితే జీతాలు లేకుండా ఏం పెట్టి తినాలి? 4 నెలల నుంచి 5 నెలల నుంచి వచ్చి చేస్తా ఉంటే మమ్మల్ని అసలు ఎవరు గుర్తించట్లేదు. అడిగిన వాళ్ళేమో మీరు మీ ఇష్టం పని నుంచి తీసేస్తారు, మీరు ధర్నాలు చేస్తే మీకు యూనియన్ లీడర్లు కూడా దాన్ని నమ్ముకుంటే అన్నాలు ఉండవు, ఏముండవు, చెప్పినట్టుగా వినండి అని మా సూపర్వైజర్లు మా వాళ్ళు బెదిరిస్తున్నారు. దయచేసి మీ అందరు పెద్దలు అందరూ కలిసి మాకు న్యాయం చేసేటట్టుగా చేయండి. జీతాలు అడిగితే పనులు తీసేస్తాం అనుకుంటారు, అందుకని మేము ధర్నా చేస్తున్నాము.
సూపరింటెండెంట్ గారిని అడిగితే మరి కాంట్రాక్ట్ వేయండి, మేము ఏం చెయ్యాలమ్మా?
కాంట్రాక్ట్ గారు అడుగుతుంటే మాకు బిల్లులు రాలేదు, బిల్లులు రాలేదు అని అంటున్నారు.
మేము దయచేసి అమ్మ మీరు చెప్పండి అంటే మమ్మల్ని ఏం
పని చేయలేకపోతే ఇళ్ళకి వెళ్ళండి అమ్మా, మేమేం చేసాము, బిల్లులు వేస్తేనే మేము వేస్తున్నాము, చేస్తే చెయ్యండి, లేకపోతే వెళ్ళిపోండి, కొత్త తీసుకొచ్చి పెట్టుకుంటున్నామని కాంట్రాక్ట్ అంటున్నారు.
మీరు సమ్మె చేస్తున్నారు, మరి మీరు ఏం అంతా సమ్మె చేస్తున్నారు.